ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీబాగవతంలోని// మహిషాసురుడితోయుద్ధము, దేవతల యొక్క పరాజయం గురించి తెలుసుకుందాము. దేవదానవ సైన్యాలకు భీకర యుద్ధం జరిగింది. బాణ ఖడ్గ ప్రాస ముసల పరశ్వత గదాపట్టిష శూల చక్ర శక్తి తోమర ముద్గర బిందిపాల హలాది దారుణాయుధాలతో తీవ్రంగా తలపడ్డారు. రకరకాల అస్త్రాలతో పరస్పరం సంహరించుకుంటున్నారు. మహిషాసురుడి సేనాని శిక్షురుడు గజారూఢుడై ఇంద్రుణ్ణి ఎదిరించి ఒకేసారి 5 బాణాలతో గాయపరిచాడు. ఇంద్రుడు తేరుకొని అర్ధచంద్రాకార బాణంతో వాడి గుండెను గాడిపరిచాడు. వాడు మూర్ఛపోయాడు. అదను గమనించి ఇంద్రుడు ఆ ఏనుగును సంహరించాడు. ఇది చూసిన మహిషాసురుడు క్రుద్ధుడయ్యాడు. బిడాలుడనే దండనాయకుణ్ణి ఇంద్రుడిపైకి ఉసిగొల్పాడు. వాడు మరొక మదగజాన్ని ఆరోపించి వస్తుండగానే శశీపతి 10 బాణాలు వేశాడు. వాడు వాటిని తుత్తునియలు చేసి 25 బాణాలు ప్రయోగించాడు. ఇలా బాణాలతో యుద్ధం చాలాసేపు జరిగింది. ఇంద్రుడు గురిచూసి గదను విసిరి వాడి ఏనుగు తొండం విరిచేశాడు. అది గీంకరిస్తూ వెనుదిరిగి పరుగు తీసింది. రాక్షస సైనికులు చాలామంది దాని పాదాల కింద పడి నలిగిపోయారు. బిడాలుడు ఆ ఏనుగును వదిలేసి రథం అధిరోహించి మళ్ళీ ఇంద్రుడితో తలపడ్డాడు. మళ్ళీ ధనుర్యుద్ధం సాగింది. ఇంద్రుడికి జయంతుడు తోడై ధనుర్విద్యా కౌశలం ప్రదర్శించాడు. ఒకేసారి తాచుపాముల్లాంటి 5 బాణాలు ప్రయోగించి బిలాడుని సంహరించాడు. దేవసైన్యము జయ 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 జయధ్వానాలు చేసింది. దుందుబులు మారుమ్రోగాయి. ఇంద్రుణ్ణి జయంతుణ్ణి దేవతలంతా ప్రశంసించారు. అప్సరసలు అభినందించి నృత్యం చేశారు. ఈ కోలాహలం విని మహిషాసురుడు మండిపడ్డాడు. వెంటనే తామ్రుణ్ణి పంపించాడు. వాడు రణరంగానికి వస్తూనే మహామేఘంలాగా దేవసైన్య సముద్రం మీద బాణవృష్టి కురిపించాడు. అతన్ని వరుణుడు ఎదిరించాడు. యముడు దండాయుధుడై సహకరించాడు. దండాయుధం దెబ్బకు చెక్కు చెదరకుండా నిలబడ్డ తామ్రుని చూసి యముడు క్షణకాలం ఆశ్చర్యపోయాడు. తామ్రుడు 100 ధనుస్సులతో యుద్ధం చేస్తున్నాడా అన్నట్టు సకల దిక్పాలకుల మీద, దేవ సైనికుల మీద ఒకేసారి వందల వందల బాణాలు కురిపించాడు. అష్టదిక్పాలకులందరూ కలిసి ఒక్కసారిగా విజృంభించి తామ్రుని తుదముట్టించారు. దానవసేనా శిబిరంలో ఆహాకారాలు మిన్నుముట్టాయి. అంతా భయాతులయ్యారు. ఈసారి మహిషాసురుడు స్వయంగా రణరంగంలోకి దిగాడు. గదాయుధం ధరించి కదలి వచ్చాడు. ఈరోజే దేవతలందరినీ మట్టు పెడతానంటూ ప్రతిజ్ఞ చేసి ఏనుగుని ఎక్కి వచ్చాడు. వస్తూనే ఇంద్రుడి మీదకి గద విసిరాడు. శశీపతి వజ్రాయుధంతో దాన్ని భగ్నం చేశాడు. మహిషుడు కత్తి దూశాడు. ఇద్దరికీ ద్వంద్వయుద్ధం భీషణంగా భీకరంగా జరిగింది. రాక్షసేశ్వరుడు తన మాయలన్నీ ప్రదర్శిస్తూ ఆశ్చర్యకరమైన ఆయుధాలను ప్రయోగిస్తూ దేవసైనికులను మట్టి కరిపిస్తున్నాడు.
సర్వలోక సంహారకమైన శాంభరీ విద్యను స్మరించాడు. అది మునులను కూడా మోహపరిచే విద్య. కోటానుకోట్ల మహిషాసురులు అదే రూపం, అదే శక్తి, అదే ఆయుధం, అదే పరాక్రమం ఆవిర్భవించారు. దేవవాహినిని చీల్చి చెండాడుతున్నారు. వజ్రపానికి మతిపోయింది. భయంతో వణికిపోతున్నాడు. యమవరుణాదులు ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోతున్నారు. కాలు చెయ్యి ఆడక నిశ్చేష్టులై నిలబడిపోయారు. ఇక దేవసేనల సంగతి చెప్పనే అక్కరలేదు. అందరినీ భయం అలుముకుంది. పారిపోవడానికైనా దిక్కుతోచడం లేదు. త్రిమూర్తులను తలుచుకుంటున్నారు. తలుచుకున్న క్షణములోనే త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యారు. విష్ణుమూర్తి ఇది శాంభరీ విద్య అని గ్రహించాడు. సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. అది ఆ మాయాశక్తిని పటాపంచలు చేసింది. ఎవరా ఈ పని చేసిన వీరుడన్నట్టు మహిషాసురుడు తేరపార చూశాడు. త్రిమూర్తులు తమ తమ వాహనాలపై కనిపించారు. పరిఘ ఆయుధాన్ని చేపట్టి లంఘించాడు. అసిలోమ, త్రినేత్రక, భాష్కల, అంధక ప్రభృతి దండనాయకులు మహిషుడికి బాసటగా నిలిచారు. ధనుర్ధారులై రథారూఢులై త్రిమూర్తుల వైపు దూసుకువచ్చారు. చరవృష్టి కురిపించారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కనిపించడంతోనే దేవసేనకు ధైర్యం వచ్చింది. జూలు దులిపి సింహంలా విక్రమించాడు. రాక్షస సేనలు ఎదిరించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో ఇంకా వివరంగా తెలుసుకుందాము.